అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి. మేము తిరుపతి నుంచి వచ్చాము. ఇక్కడ కలికిరి దగ్గర కొట్టాల గ్రామంలో పిరమిడ్ జేతవనం అనేసి ఒక ఆశ్రమం ఉందండి. ఆహ్, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామని చెప్పి మా రిలేటివ్స్ నాకు మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. చేయగానే నాకు పిల్లల్ని ఎట్లాగైనా సరే ఇంట్లో ఉంటే టీవీలు, మొబైల్స్ అని చెప్పి టైం స్పెండ్ చేస్తారు, టైం వాల్యూ వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి నేను ఈ సమ్మర్ క్యాంప్కి ఎలాగైనా సరే పిల్లల్ని తీసుకురావాలి అనుకున్నాను. సో నేను అనుకున్నట్టుగానే మా హస్బెండ్, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారు. నేను వచ్చాను. పిల్లలైతే చాలా చక్కగా ఇక్కడ ప్రోగ్రామ్స్, మహేశ్వరి మేడం ఉన్నారు. పిల్లలకి ఎంత బాగంటే గేమ్స్ కానీ, సాంగ్స్ కానీ, పిల్లలకి క్లే మోల్డింగ్ కానీ, డ్రాయింగ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కటి చిత్ర ప్రతి ఒక్కటి ఎంత బాగంటే చాలా బాగా పిల్లలు ప్రకృతితో మనం ఎలా మమేకం అవ్వాలి, ప్రతి విషయం ప్రతిదీ పిల్లలకి అసలు చాలా అంటే చాలా బాగా చెప్పారు. ట్రెక్కింగ్స్ కానీ అన్నీ చాలా బాగా అద్భుతంగా ఉంది. పిల్లల చేత ధ్యానం చేపించడము, పెద్దవాళ్ళ చేత కూడా ధ్యానం చేపించడం, అలాగే మనము ఫ్రీగా ఉంటామని చెప్పి మనల్ని కూడా వదలలేదు పాపం వాళ్ళు. మనం కూడా ఎంతో కొంత ఇక్కడి నుంచి నేర్చుకొని వెళ్ళాలి అన్న ఉద్దేశముతో వాళ్ళు ఏం చేశారంటే పెద్దవాళ్ళకు కూడా ధ్యానము ఖచ్చితంగా మార్నింగ్ ఫోర్కే లేపేస్తారు, ధ్యానం చేయిస్తారు చక్కగా. తర్వాత వచ్చేసి సేవ చేయిస్తారు. తర్వాత చక్కగా ఇక్కడ అసలు ఇక్కడ ప్రభాకర్ సార్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కూడా బాగా అసలు సేవ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మా మన కోసమేనా వీళ్ళు ఉన్నది, అసలు బంధువులు కూడా ఇలాగా ఇన్ని రోజులు, ఇది లెవెన్ డేస్ క్యాంప్ అండి. పిల్లలు బంధువులు కూడా మన ఇంటికి వస్తే టూ డేస్ బాగుంటారు, థర్డ్ డే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తారు. కానీ వీళ్ళైతే ఎంత చక్కగా ఇప్పుడు ఈ రోజు మేము వెళ్ళిపోతున్నాము, వాళ్ళైతే సార్ వాళ్ళు ఎంత బతిమాడారంటే ఉండండి మేడం, ఉండండి మేడం, రేపటితో లాస్ట్, రేపు వెళ్ళిపోదురు అనేసి. చాలా అంటే చాలా బాగుంది. చాలా చక్కగా పిల్లలు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇక్కడికి వచ్చినందుకు. మేము పేరెంట్స్గా ఒక హాలిడేస్ని కూడా పిల్లలకి ఒక మంచి వేలో వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటి అని అన్నీ నేర్పించిన భావన నాకు కలుగుతుంది. అంటే వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా ఇలా ఇన్ని రకాలుగా మనం చెయ్యొచ్చు, ఇన్ని పనులు అసలు చాలా బాగా చెప్పారు. అలాగే గోపాల్ రెడ్డి సారు భగవద్గీత కండక్ట్ చేశారు పెద్దవాళ్ళ కోసము. చాలా బాగా చెప్పారు, చాలా బాగుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సో, ఈ అసలు ఎప్పుడు హాలిడేస్ వచ్చినా మాది తిరుపతే, కానీ నాకు ఇన్ని రోజులు తెలియలేదే అని నేను చాలా బాధపడ్డాను. సో, ఇప్పటికైనా నాకు తెలిసింది. ఇక్కడ దగ్గర ఉన్నోళ్ళు ఎవరైనా సరే, ఆహ్, కలికిరి దగ్గరలో, తిరుపతి, చిత్తూరు డిస్ట్రిక్ట్ ఎవరైనా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీళ్ళు ప్రతి నెల కూడా మౌన ధ్యానం ఆహ్, కండక్ట్ చేస్తారు. అలాగే ఇట్లా వచ్చేసి సమ్మర్ క్యాంప్స్ అన్నీ చాలా బాగా చేస్తారు. అందరూ ఆహ్, వినియోగించుకోవాలి. మనం మన పిల్లలకి అన్నీ తెలియజెప్పాలి ఆహ్, అని నేను భావిస్తున్నాను. So, thank you.